ఎత్తైన బంగారు మెపుల్ చెట్టుపై లీలా అనే ఆకు శరదృతువు గాలిలో ఊగడం ఇష్టపడేది. ఆమె నవ్వుతూ, ఆనందంగా తిప్పుకుంటూ తన ఆకుల స్నేహితులకు తన ఉత్తమ నృత్యాన్ని చూపించింది. అడవంతా ఎరుపు, బంగారు ఆకుల చప్పుడు, నవ్వులతో నిండిపోయింది.
This is fun.
అప్పుడు వచ్చింది గాలి, చిలిపిగా, ఉత్సాహంగా ప్రతి కొమ్మను ఊపింది. లీలా గట్టిగా పట్టుకుంది, కాని గాలి చాలా బలంగా వీసింది, ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆమె మరింత ఎత్తుకు తిప్పుకుంటూ ఆశ్చర్యంగా కేక వేసింది. సాహసం అని గాలి మృదువుగా చెప్పింది, ఆమెను దూరంగా తీసుకెళ్తూ. చివరికి లీలా మృదువైన ఆకుపచ్చ శైవలాల మంచంపై దిగింది. ఒక ఆసక్తికరమైన కుందేలు స్నేహపూర్వకంగా చిరునవ్వుతో వచ్చింది. నేను నా చెట్టు నుంచి పడిపోయాను, అంది లీలా. నాకు ఇంటి దారి తెలియదు. కుందేలు ఆమెకు చిన్న బెల్లపు టోపీ ఇచ్చి, కొన్నిసార్లు తప్పిపోవడం కొత్తదాన్ని కనుగొనడానికి మొదటి అడుగు, అన్నాడు. లీలా చేతి ఊపుతూ ముందుకు సాగింది, కొంచెం ధైర్యంగా. ఆమె పచ్చని పొలంలోకి చేరి నీలి రంగు సీతాకోకచిలుకను కలిసింది. నీవు అలసిపోయినట్టున్నావు, సీతాకోకచిలుక మృదువుగా అంది. నేను పురుగు ఉన్నప్పుడు, అంది అది, మార్పు నన్ను ఎగరడం నేర్పింది.
Change helped me fly.
లీలా చిరునవ్వుతో తిరుగుతూ తేలికగా, ప్రేరణతో నిండిపోయింది. వాతి రోజు ఆమె ప్రశాంతమైన సరస్సు పక్కన దిగింది. ఒక వృద్ధ నత్త తన చిన్న కళ్లద్దాల వెనుక నుంచి చూసింది. నాకు నా చెట్టు గుర్తుకొస్తుంది, అంది లీలా బాధతో. కొన్నిసార్లు, అన్న నత్త, ప్రయాణంలో కలిసే స్నేహితులే ఉత్తమమైన భాగం. లీలా ధన్యవాదాలు తెలిపి ప్రేమతో నిండిన హృదయంతో ముందుకు సాగింది. ఆమె బంగారు సూర్యాస్తమయం కింద తేలుతూ కలిసిన అందరినీ గుర్తు చేసుకుంది. చలికాలం రాగానే చల్లని గాలిలో నిద్ర మత్తు వచ్చింది. ఆమె పతనమైన ఇతర ఆకులతో నిండిన మైదానంలో దిగింది. మాతో ఉండు, అవి మృదువుగా చెప్పాయి.
Welcome, Leela.
మేము నీకు తోడుగా ఉంటాం.
Rest with us.
ఇలా చిరునవ్వుతో దగ్గరగా చేరి సురక్షితంగా, ప్రేమతో నిండిపోయింది. మంచు మృదువుగా కురుస్తుండగా లీలా తన అందమైన ప్రయాణాన్ని కలలో చూసింది. ఆమె కలలో తన స్నేహితులు ఆనందంగా చేతులు ఊపుతూ కనిపించారు. వసంతం రాగానే ఆమె విశ్రాంతి తీసుకున్న చోట కొత్త మొక్కలు మొలిచాయి. లీలా తన రంగును ప్రపంచంతో పంచుకుంది, ప్రతి ముగింపు ఒక కొత్త ఆరంభం అని నిరూపిస్తూ.